మృదువైన మాట క్రోధమును చల్లార్చును.
మృదువైన మాట క్రోధమును క్రోధమును క్రోధమును
ఒక సాఫ్ట్గా మనం నడిపించబడే అనుభవం,
సాఫ్ట్గా నడిపించబడే నడిపించబడే సాఫ్ట్గా మాట్లాడే మాట.
సాఫ్ట్గా మనం మాట్లాడే మాట. దైవజన్ లేసన్ గారు సేవకులుగా మాతో చెప్తూ ఉంటారు, ఇదిగో ఇలా ఇది కుటుంబానికి కూడా వర్తిస్తుంది.
దైవజనులు లేసన్ గారు సేవకులుగా మాకు చెప్తుంటారు, కుటుంబానికి కూడా వర్తిస్తుంది.
ఒకవేళ చేతనైతే తీసుకోండి, మంచిదే, చేతనైతే తీసుకోండి.
ఒకవేళ చేతనైతే చేతనైతే కుటుంబాలకు, సంఘానికి వర్తిస్తుంది, ఆత్మీయులకు వర్తిస్తుంది, అందరికీ వర్తిస్తుంది.
కుటుంబాలకు కూడా, సంఘానికి వర్తిస్తుంది, ఆత్మీయులకు వర్తిస్తుంది, అందరికీ వర్తిస్తుంది ఈ మాట. ఏసన గారి సేవ ప్రారంభ దినముల్లో పెద్ద సేవకులు ఏసన గారిని ఒక సంఘానికి వాక్యం చెప్పేదానికి పంపించారట.
ఏసన్న గారి సేవ ప్రారంభ దినముల్లో పెద్ద సేవకులు ఏసన్న గారిని సంఘానికి వాక్యం వాక్యం
ఆ సంఘంలో అప్పటికే ఉన్నటువంటి ఆ సంఘం కానివ్వండి, గతంలో అక్కడ సేవ చేసిన సేవకులు కానివ్వండి, ఇప్పుడు ప్రస్తుతం ఆ సంఘములో ఉన్నటువంటి సిస్టర్, పెద్ద సిస్టర్ కానివ్వండి, వాళ్ళంతా కూడా చాలా అనుభవం కలిగిన వాళ్ళు.
ఆ సంఘంలో అప్పటికే ఉన్నటువంటి సంఘం కానివ్వండి, గతంలో అక్కడ సేవకులు కానివ్వండి, ఇప్పుడు ఆ సంఘములో పెద్ద కానివ్వండి, వాళ్ళంతా అనుభవం కలిగిన వాళ్ళు.
ఏసన్న గారు అప్పుడే సేవ ప్రారంభ దినములు అవి.
ప్రారంభ దినముల
ఈ సిస్టర్ ఏమో అప్పటికే వచ్చి ఒక పాతిక ముప్పై సంవత్సరాలు సీనియర్ సిస్టర్.
సిస్టర్ ఏమో అప్పటికే వచ్చి
ఆ సిస్టర్ వాక్యమంతా తెలిసిన సిస్టర్, ఆ సిస్టర్ సంఘాన్ని నడిపిస్తున్న సిస్టర్. అక్కడ ఏసన్న గారిని ఆ సంఘానికి పంపించాడు. సేవకులు ఎవరు లేరు, మరలా సేవకులు పంపించేంత వరకు అక్కడ ఉండిపో అని చేసి చెప్పి చిన్న బ్రదర్గా ఉన్నప్పుడు ఏసన్న గారిని పంపించారట.
ఎవరు లేరు, మరలా సేవకులు పంపించారు.
ఏసన్న గారు వాక్యం చెప్తే వాక్యం అయిపోయిన తర్వాత సిస్టర్ వచ్చి, అసలు ఏమన్నా వాక్యం చెప్పావయ్యా నువ్వు, అలాగే నా వాక్యం చెప్పేది, అసలు ఎంత సంఘం అనుకుంటున్నావు ఈ సంఘం అని చేసి చెప్పి అనిందంట.
ఏసన్న గారు వాక్యం చెప్తే వాక్యం తర్వాత ఏమన్నా వాక్యం చెప్పావయ్యా నువ్వు, అలాగే నా వాక్యం
ఏసన్న గారు కూడా అన్నారట, అవునక్క తెలియదక్క నాకు, ఏదో సేవకులు పంపించారు, మీరు పరిశుద్ధులక్క, మీరు పెద్దవాళ్ళు, మీ దగ్గర మాట్లాడే అంత జ్ఞానం నాకు ఎక్కడిది, ఏదో సేవకులు పంపించారు వచ్చానక్క అంతేనక్క అని చేసి చెప్పి అన్నారట.
గారు కూడా అన్నారట, అవునక్క తెలియదక్క, మీరు పెద్దవాళ్ళు, మీ దగ్గర
బాగా బాగా నేర్చుకోవాలి వాక్యం, బాగా చెప్పాలి వాక్యం అని చేసి చెప్పి, సరే అక్క ప్రార్థన చేయండి అక్క నా కోసం, బాగా వాక్యం చెప్పేటట్టు అని చేసి చెప్పి అన్న చెప్పారట.
బాగా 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 చెప్పాలి ప్రార్థన చేయండి అని చెప్పి చెప్పి
సేవకులు పెద్ద సేవకులు అక్కడే ఉండమంటే ఏసన్న గారు కూడా అక్కడే ఉండి ఏసన్న గారి ఖర్చులకు అని చేసి చెప్పి అప్పటి తిన్న పరిస్థితిని బట్టి ఇప్పుడు మన పరిభాషలు చెప్దాం, ఒక ఐదు వందల రూపాయలు ఖర్చుకు పెట్టుకో, ఏదైనా అవసరం ఉంటుంది కదా, కాబట్టి పే బ్రష్లు పేస్ట్లు ఏదన్నా సోప్స్ ఇవి ఏమైనా కావాలంటే తెచ్చుకో దీంతో అని చేసి చెప్పి చిన్న బ్రదర్ కాబట్టి ఒక ఐదు వందల రూపాయలు డబ్బులు ఇచ్చిందట.
సేవకులు సేవకులు ఏసన్న గారు కూడా అక్కడే ఉండి ఇప్పుడు మన పరిభాష ఐదు వందల రూపాయలు ఖర్చు పెట్టుకో, ఏదైనా అవసరం ఉంటుంది కదా, ఏమైనా కావాలంటే చిన్న బ్రదర్ కాబట్టి
ఏమైనా కావాలంటే తెచ్చుకో అని చేసి చెప్పి పెద్ద సిస్టర్ కాబట్టి.
ఏమైనా కావాలంటే తెచ్చుకో
ఏసన్న గారు హడావిడిగా షాప్కి వెళ్ళి అన్నకు కావాల్సిన వస్తువులన్నీ తీసుకొని వస్తూ వస్తూ ఇంత హార్లిక్స్ డబ్బా తెచ్చారట, ఒక వంద రూపాయలు పెట్టి.
ఏసన్న గారు హడావిడి షాప్కి వస్తూ వస్తూ వస్తూ
ఎంత పెట్టి
వంద రూపాయలు వంద రూపాయలు
ఎంత పెట్టి ఏసన్న గారు చెప్తారండి ఈ మాటలు సేవకులుగా మాకు.
ఎంత పెట్టి
ఓ వంద రూపాయలు పెట్టి ఇంత హార్లిక్స్ డబ్బా తెచ్చారట.
ఓ వంద రూపాయలు పెట్టి హార్లిక్స్ డబ్బా హార్లిక్స్ డబ్బా తెచ్చి
తెచ్చి అక్క అక్క అని పిలిచి, ఏంటి అంట వచ్చిందంట.
ఏంటి అంటే
ఏం లేదక్క, మీరు పెద్ద వయసుగా ఉన్నారు కదా, కొంచెం బలహీనంగా కనపడుతున్నారు, ఇదేదో హార్లిక్స్ అంట, బలం బాగా వస్తుందంట, నాకు వాళ్ళు వీళ్ళు చెప్తుంటే విన్నానక్క, ఇది మీరు తాగితే కొంచెం ఇంకా బలంగా మీరు సేవలో ఇంకా బలంగా ఉంటారని చేసి అని చెప్పి నాకు అనిపించిందక్క, ఇది మీరు వాడండి అక్క అని చేసి చెప్పి ఈ వంద రూపాయలు హార్లిక్స్ డబ్బా ఇచ్చిందంట, ఇచ్చాడట ఏసన్న గారు. అంతే. ఆ పెద్ద సిస్టర్ ఏసన్న గారితో అనిందంట, అయ్యా ఎంతో గొప్ప గొప్ప సేవకులను చూసే కానీ ఎవరు నా క్షేమం కోరలేదయ్యా, ఎవరు నన్ను ఇంత జాగ్రత్తగా పట్టించుకోలేదయ్యా, నువ్వు పట్టించుకున్నావయ్యా అనేసి చెప్పి అయ్య బాబోయ్ పొగిడిందంట. వచ్చే ఆదివారం కూడా మరలా ఏమంటారు, ఏసన్ గారే ఉన్నారు అక్కడ, ఏసన్ గారే వాక్యం చెప్పారట. ఆదివారపు ఆరాధన అయిపోయిన తర్వాత సంఘానికి ఏమంటారు, వాక్యం ముగింపు ప్రార్థన అక్క చేస్తూ, ప్రభువా ఈ సేవకుని అభిషేకించి ఇంత బలంగా వాడుకున్నావయ్యా, సంఘానికి కావాల్సిన వాక్యం నువ్వు అయ్యా మీరు ప్రకటించారయ్యా, సంఘాన్ని పురికొల్పారయ్యా అని చేసి చెప్పి అన్నారట. పెద్ద సేవకులు ఫోన్ చేశారట. ఫోన్ చేసి ఆ బ్రదర్ని పంపించు, ఆ బ్రదర్ చిన్న బ్రదర్ అని చేసి చెప్పి చెప్పావు కదా నువ్వు అని చేసి పెద్ద సేవకులు ఈ సిస్టర్కి ఫోన్ చేస్తే ఈ సిస్టర్ అన్నట, ఎవ్వరు అవసరంలా, పర్మనెంట్ సేవకుడు వచ్చేంత వరకు కూడా ఈ బ్రదరే ఉంటాడు ఇక్కడ, అద్భుతంగా చెప్తున్నాడు వాక్యం అన్నట. ఏసన్న గారు అనే మాట ఏంటి తెలుసా? ఎంత బాటిలు, ఎంత బాటిల్ అండి? ఏసన్న గారు ఇలాగే చెప్తారండి సేవకులుగా మాకు, రే చిన్న మాటరా విశ్వాసులతో, చిన్న మాటరా. మేము ఈ రోజున సేవలు ఆశీర్వాదకరంగా దీవెనగా మేము నడిపించబడుతున్నాం, అనేకుల కన్నులు ఎదుట ఒక ఆశీర్వాదకరంగా కొనసాగించబడుతున్నాం అనంటే కారణాలు ఇవే. అవన్నీ మా మనసులో ఉన్నాయి. గర్వంగా, అతిశయోక్తిగా, గొప్పగా ఒకవేళ ఎవరైనా ఏదన్నా వచ్చి మాట్లాడినా సరే, అవునా సరే సరే బ్రదర్ అని చేసి అని చెప్పి అనుకునే పరిస్థితులు చూడండి. ఎంత గొప్ప సేవ చేశారన్న. కానీ ప్రారంభ దినముల్లో చూడండి, ఆ చిన్న అన్నంటారు, నా జీవితానికి ఆశీర్వాదకరంగా మలచబడిందంటే ఆ సిస్టర్ ప్రార్థన అంటాడు, ఆ సిస్టర్ చెప్పిన సాక్ష్యం అంటాడు. మన జీవితాల్లో కూడా మృదువైన మాట, మృదువైన స్వభావం, మృదువైన అనుభవం. ఎవరైనా కోపంగా ఉన్నారనుకోండి, ఆ కోపంగా ఉన్న వాళ్ళకి కొంచెం మనం ప్రేమ చూపిస్తే చాలండి, చాలు, ఏమైపోతారు? కరిగిపోతారు. అంతేగాని నువ్వు కోపంగా ఉంటావా, నేను కూడా కోపంగా ఉంటా, చూద్దాం నీదెంతో నాదెంతో చూద్దాం అని చేశారంటే, కొంతమంది మాట్లాడుతుంటారు నా దగ్గరకు వచ్చి, అనో పట్టుదల వస్తే అంటారు. ఏం పట్టుదల రా పట్టుదల అంటారు. నేను నేను కానీ పట్టుదలగా తీసుకున్నా అంటే నేను మా నాన్నతోనే నెల రోజులు మాట్లాడలేదా, ఏ అది గొప్ప అనుకుంటున్నావురా అంట నేను.
మా నాన్నతో నెల రోజులు మాట్లాడలేదన్న నేను, పట్టుదల అంటే పట్టుదలే నాది అంటే నోర్మోయ్ అంటే నేను నాన్నతో మాట్లాడలేదని చేసి చెప్పేది ఒక గొప్ప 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 క్రియ అనుకుంటున్నావరా?
నాన్నతో నెల రోజులు మాట్లాడలేదు, నాన్నతో మాట్లాడలేదు క్రియ అనుకుంటున్నావరా క్రియ అనుకుంటున్నావరా అమ్మతో మాట్లాడలేదు
అమ్మతో మాట్లాడలేదు నెల రోజులు అని చేసి నేను అనుకోవడం గొప్ప క్రియ అనుకుంటున్నావా? నా భార్యతో నేను మాట్లాడలేదని చేసి నేను గొప్ప క్రియ అనుకుంటున్నావా?
క్రియ అనుకుంటున్నావా? మాట్లాడలేదని చేశాను గొప్ప క్రియ అనుకుంటున్నావా?
నా భర్తతో నేను మాట్లాడకుండా ఉన్నానని చేసి నేను చెప్పాను గొప్ప క్రియ అనుకుంటున్నావా?
మాట్లాడకుండా ఉన్నానని చేసి చెప్పాడు గొప్ప క్రియ అనుకుంటున్నావా?
ఒక చిన్న ప్రతికూలత జరిగింది, ప్రేమను చూపించు, మృదుత్వాన్ని చూపించు, మృదువైన మాట మాట్లాడు, మృదువైన స్వభావాన్ని కనుపరచు, మృదువుగా నీ కుటుంబ వ్యవహారంలో నడిపించబడు, సంఘంలో నడిపించబడు.
ప్రతికూలత ప్రేమ, మృదువైన మాట, మృదువైన స్వభావాన్ని మృదువుగా నడిపించబడు నడిపించబడు.
ఏ నోరైతే నిన్ను గూర్చి ప్రతికూలమైన మాటలు మాట్లాడారో వారే మిమ్మల్ని గూర్చి గొప్పగా చెప్పుకునేటట్లుగా ప్రభు ఆశీర్వదించునుగాక.
ఏ నోరైతే ప్రతికూలమైన మాటలు మాట్లాడారు వారే మిమ్మల్ని గొప్పగా ఆశీర్వదించునుగాక.
లేఖనాల్లో కూడా మీరు గమనించండి, క్లుప్తంగా నేను చెప్తున్నా మాటలు.
లేఖనాల్లో కూడా చెప్తున్నా, అబ్రహాము అబ్రహాము ఎవరు?
అబ్రహాము లోతు, ఎవరు? అబ్రహాము లోతు.
అబ్రహాము అబ్రహాము ఒక చిన్న
ఒక చిన్న గొడవ, అబ్రహాము కాపర్లకును పనివారికిని, లోతు పనివారికిని ఒక చిన్న వాగ్వాదం జరిగింది.
అబ్రహాము కాపర్లకును పనివారికి లోతు పనివారికి ఒక చిన్న వాగ్వాదం.
అబ్రహాం ఒక మాట అన్నాడు, లోతు
లోతు లోతు కంగారు పడతారా కంగారు పడతారా కంగారు పడతారా?
కంగారు పడదురా, చిన్న విషయం, నువ్వేం నిర్ణయం తీసుకున్నావు అది చెప్పు, దానికి నేను లోబడతా.
నువ్వేం నిర్ణయం తీసుకు ఏం నిర్ణయం దానికి నేను లోబడ దానికి నేను లోబడ లోతు అన్నమాట నువ్వు ఏ నిర్ణయం తీసుకున్నావో తీసుకున్నావో చెప్పు, దానికి నేను లోబడ దానికి నేను లోబడ.
లోతు అన్నమాట ఏంటండి, నువ్వు ఏ నిర్ణయం తీసుకున్నావో చెప్పు, దానికి నేను లోబడతా. ముందు నువ్వు డెసిషన్ తీసుకో, నీకేది కావాలో తీసుకో.
ముందు నువ్వు డెసిషన్ ముందు నువ్వు డెసిషన్ నీకేది కావాలి తీసుకో, నీకేది కావాలి.
ఈ చిన్నపిల్లల్లాగా మనం ఇప్పటికీ ఇది నాకు, ఇది నీకు, ఇది నాకు, ఇది నీకు అని చేసి చెప్పి అంటుంటారు.
చిన్నపిల్లలాగా మనం
ఒక చోట ఒక పోటీ పెట్టారట, లక్ష రూపాయలు లక్ష రూపాయలు పెట్టి ఒక ఇద్దరు వ్యక్తుల్ని పిలిచి దీన్ని ఇద్దరు పంచుకోండి,
ఒక చోట ఒక పోటీ పెట్టారు, లక్ష రూపాయలు లక్ష రూపాయలు లక్ష రూపాయలు దీన్ని ఇద్దరు పంచుకోండి ఇద్దరు పంచుకోండి ఇద్దరు పంచుకోండి, సగం యాభై యాభై వేలు ఉండకూడదు, ఇక మీరు ఎంత కావాలంటే అంత మీరు ఎంత కావాలంటే అంత చెప్పి పోటీ పెట్టేవాడు పోటీ పెట్టేవాడు పోటీ పెట్టేవాడు
సగం సగం ఉండకూడదు, యాభై యాభై వేలు ఉండకూడదు, ఇక మీరు ఎంత కావాలంటే అంత పంచుకోండి అని చేసి చెప్పి ఓ పోటీ పెట్టేవాడట ఒక ఆయన. పొరపాటున ఆ పోటీ తెగదంట, ఇద్దరు డబ్బులు వద్దనుకొని పోయి పోయారంట, కానీ పొరపాటున కూడా ఆ డబ్బులు తీసుకొని పోలేదట.
పొరపాటు పొరపాటు లక్ష లక్ష కాదు నాయి కాదు పెట్టాడు.
లక్ష రూపాయలు ఎవడో మన కోసం పెట్టాడు, నీ కాదు నాయి కాదు పెట్టాడు. అవునన్నా యాభై ఒక్క వేలు నువ్వు తీసుకో, ఏమంటారు నలభై తొమ్మిది వేల నాకు, నేను సున్నాతో వచ్చే ఇక్కడికి, ఏం కావాలి నాకు, ఆ నలభై తొమ్మిది వేలన్నా ఉంటే బాగుంటాయి, అదన్నా తీసుకొని పోతా అని చేసి చెప్పి అనుకోవద్దు.
అవునన్నా యాభై ఒక్క వేలు నువ్వు తీసుకో, నలభై తొమ్మిది వేలు నాకు, నేను సున్నాతో ఏం కావాలి నలభై తొమ్మిది వేలన్నా అదన్నా తీసుకొని పోతా అని చెప్పి అనుకోవద్దు అనుకోవద్దు.
రెండు వేలు నాకంటే ఎక్కువ వస్తుంది ఆయనకి,
రెండు వేలు ఎక్కువ వస్తుంది,
ఎందుకు రావాలా అని చెప్పి పోటీ, నాకే యాభై ఒకటి నువ్వే నలభై రెండు నలభై తొమ్మిది తీసుకో.
రావాలా అని చెప్పి నాకే యాభై
ఏది ఈ వెయ్యి రూపాయల కోసం ఈ రెండు వేల కోసం ఏమంటారు వాగ్వాదం పడి ఎవడో ఆ పోటీలో గెలవలేదంటండి, ఇప్పటికి కూడా ఇప్పటికి కూడా గెలవలేదంట.
ఏది వెయ్యి రూపాయల కోసం ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా కలవలేదు.
మనుషుల యొక్క మనస్తత్వాలు ఎలా ఉన్నాయంటే చెప్పాను కదా, మనం బాగుపడకపోయినా పర్లా వేరేవాడు మాత్రం బాగుపడకూడదు.
ఎలా ఉన్నాయంటే చెప్పాను కదా, బాగుపడకపోయినా వేరేవాడు మాత్రం బాగుపడదు.
వద్దండి. అబ్రహాం అలా అనలా, బ్రదర్
బ్రదర్ బ్రదర్ బ్రదర్ మొదట నీవే నిర్ణయం మొదట నీవే నిర్ణయం నువ్వు ఏ నిర్ణయం తీసుకుంటే దానికి నేను దానికి నేను నువ్వు నిర్ణయం లోతు చెప్పు.
మొదట నీవే నిర్ణయం తీసుకో. నువ్వు ఏ నిర్ణయం తీసుకుంటే దానికి నేను లోబడతా. నువ్వు నిర్ణయం తీసుకో అని లోతుతో చెప్పాడు. లోతు నిర్ణయం తీసుకొని ఒకవైపు ఎంచుకున్నాడు.
లోతు నిర్ణయం తీసుకో, ఒకవైపు అబ్రహాం మరొక వైపు మరొక వైపు కాదు, లోతు కంటే చాలా రెట్లు ఎక్కువ అబ్రహాము చప్పట్లు గట్టిగా
అబ్రహాం మరొక వైపు తిరిగాడు. కానీ లోతు కంటే చాలా రెట్లు ఎక్కువగా అబ్రహాము ఆశీర్వదించబడ్డాడు. చప్పట్లు కొట్టి గట్టిగా ప్రభునామాన్ని మహింపరుద్దామా అండి? ప్రభునామాన్ని మహింపరుద్దామా? ఆ మృదువైన స్వభావం మనకు ఆశీర్వాదాన్ని తెచ్చిపెడుతుంది.
మృదువైన స్వభావం మనకు ఆశీర్వాదం మనకు ఆశీర్వాదం.